ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం మీరు ఈ వ్యాధుల నుండి కొంత ఉపశమనం పొందుతారు. అనేక రకాల ఖర్చులు ఈ సమయంలో మీ మనస్సులో ఉంటాయి. ఇది మీకు ఇష్టం లేకపోయినా అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఈ కారణంగా మీరు అనేక రకాల నిర్ణయాలు తీసుకోలేరు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి పరిస్థితిలో ప్రశాంతంగా ఉండండి మరియు మీ ఖర్చుల్ని అరికట్టడానికి ప్రయత్నం చేయండి. మీ బలమైన సంకల్ప శక్తి ప్రభావంతో మీరు వ్యాపారంలో లాభదాయకమైన పరిస్థితుల్ని సృష్టించగలుగుతారు. కొత్తగా సృజనాత్మకంగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. విభేదాలు మార్చి ముందుకు సాగేందుకు ప్రయత్నించాలి. సీనియర్ అధికారులతో మీ సంబంధాలు బలపడతాయి. వృద్ధుల పట్ల మంచి ప్రవర్తన కలిగి ఉండి మీరు మీ ప్రేమికుడికి కొన్ని బహుమతుల్ని ఇవ్వవచ్చు. ప్రణాళికల్ని అమలు చేయడం సులభం అవుతుంది. మీ ఆలోచనల్ని కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. అయితే వైవాహిక సంబంధాల్లో ఓపిక పట్టండి. ఆకస్మిక ప్రతిచర్య పనిని పాడుచేస్తుంది. ఆఫీసులో సహోద్యోగుల పట్ల మీ భావాల్ని స్వచ్ఛంగా ఉంచుకోండి. ఆరోగ్య సమస్య ఉంటే మరియు మెరుగుదల లేనట్లయితే ప్రత్యామ్నాయ ఔషధ పద్ధతుల్ని ఉపయోగించడం ప్రయోజనకరంగా ఉంటుంది. తప్పుడు మరియు తప్పుదారి పట్టించే సమాచారం ప్రభావం వల్ల మీరు నష్టపోవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.